పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. నేనున్నాను, అధైర్యం ఎందుకు? కార్యకర్తల కోసం లోకేష్ ప్రత్యేక వ్యవస్థ. తానున్నానని భరోసా ఇచ్చేలా లోకేష్ ట్వీట్. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుందంటూ హితవు. ప్రకాశం జిల్లాకు చెందిన శ్రీను అనే టీడీపీ యువ కార్యకర్త వ్యక్తిగత కష్టాలతో ఆత్మహత్య చేసుకోవడం ఆ పార్టీలో అందరినీ కలిచివేసింది. శ్రీను లోకేశిస్ట్ పేరుతో సోషల్ మీడియాలో అకౌంట్ క్రియేట్ చేసుకుని యాక్టివ్గా ఉంటాడు. ఏ కష్టం వచ్చిందో కానీ ఆత్మహత్య ప్రయత్నం చేశాడు. విషయం లోకేష్ దృష్టికి వెళ్లడంతో అత్యున్నత వైద్యం అందించారు. కానీ శ్రీను ప్రాణాలు నిలవలేదు. దీంతో టీడీపీ సోషల్ మీడియా మొత్తం షాకు గురైంది. నారా లోకేష్ భావోద్వేగ ట్వీట్ చేశారు. శ్రీను అనే కార్యకర్త నేరుగా చాలా మందికి పరిచయం ఉండదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం అందరికీ చిరపరిచితుడే. ఇతరుల్లా అసభ్య కామెంట్లతో విచ్చిపడే రకం కాదు. లోకేష్కు టీడీపీకి మద్దతుగా మాట్లాడే సందర్భం వస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టరు. అలాంటి నిస్వార్థమైన కార్యకర్త బలవన్మరణం చెందడం అందరికీ షాక్ గురిచేసింది. తెలిసిన తర్వాత ఆయన ప్రాణాలని కాపాడుకునేందుకు టీడీపీ సోషల్ మీడియా నుంచి, లోకేష్ ఆఫీస్ నుంచి చాలా ప్రయత్నాలు చేశారు. లోకేష్ ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేసుకున్నారు. కానీ ప్రయోజనం లేకపోయింది. దీంతో ఆవేదనగా లోకేష్ ట్వీట్ పెట్టారు. ఎటువంటి ప్రతిఫలాన్ని ఆశించకుండా పార్టీ జెండాన భుజాన మోసేవారు లక్షల్లో ఉంటారు. ఇలాంటి కార్యకర్తలు తమకు ఏదైనా కష్టం వస్తే నేతలను అడగడానికి సంశయిస్తూ ఉంటారు. పార్టీపై తమ అభిమానానికి తాము విలువ కట్టుకున్నామేమో అంటే అది సరికాదని అనుకుంటూ ఉంటారు. అలాంటి వారే ఎక్కువ. లోకేష్ పర్సనల్ నంబర్కు శ్రీను ఎన్నోసార్లు పార్టీ అంశాలపై మెసేజ్ చేశారు. ఈ విషయాన్ని లోకేష్ తన ట్విట్టర్లో చెప్పారు. కానీ తనకొచ్చిన పర్సనల్ కష్టం గురించి చెప్పుకోలేదు. అలా చెప్పి ఉంటే ఆయనకొచ్చిన సమస్య పరిష్కరించగలిగేది. అయితే లోకేష్ పరిష్కరించడానికి తన ఆఫీస్నైనా పురమాయించేవాడు. ఆ పని చేయకుండా ఆత్మహత్య ప్రయత్నం చేశాడు. ప్రతి వ్యక్తికి కష్టాలుంటాయి. నా కష్టాలతో పోలిస్తే మీ కష్టాలు ఎంత అని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. అలాగని కష్టాలు తీర్చే ముందుకు ఎవరో వస్తారని ఆశించడం కూడా తప్పే. కానీ ఎవరికైనా సాయం అడగడం మాత్రం తప్పు కాదు. సాయం అడగడం ఆత్మాభిమానాన్ని తక్కువ చేసుకోవడం కాదు. ప్రాణం కన్నా ఏది ఎక్కువ కాదు. ఏ పార్టీలో అయినా కింది స్థాయి కార్యకర్తలు ఇలాంటి వారే ఎక్కువగా ఉంటారు. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా సాయం చేయమని అడగడానికి సంశయించే కార్యకర్తలకు కావచ్చు, ద్వితీయ శ్రేణి నేతలకు కావచ్చు, లోకేష్ చేసిన ట్వీట్ ఖచ్చితంగా కొండంత బలాన్నిచ్చేలా ఉందనే చెప్పాలి. ఏమైనా ఇబ్బందులుంటే నేతల దృష్టికి తీసుకెళ్తే పరిష్కార మార్గం ఏదో ఒక రూపంలో దొరుకుతుందేమోనన్న నమ్మకాన్ని కలిగించేలా లోకేష్ తన ట్వీట్ చేశారు. ప్రతి ఒక్కరికి ఆర్థిక సమస్యలే ఉండవు, ఎన్నో రకాల సమస్యలుంటాయి. టీడీపీలో కార్యకర్తలు ఒకరికొకరు సహకరించుకుంటూ పార్టీ హైకమాండ్ లక్షల మంది గురించి రోజు ఆరా తీయలేకపోవచ్చు. కానీ చెప్పుకుంటే ఏదో ఒక రూపంలో సమస్య పరిష్కారానికి ప్రయత్నిస్తుంది. మాట సాయం కావచ్చు, ఆర్థిక సాయం కావచ్చు, సమస్య పరిష్కారానికి ఏదో ఒకరు చొరవ తీసుకుంటారు. అందరి సమస్యలను తీర్చలేకపోవచ్చు, అందరినీ సంతృప్తి పరచకపోవచ్చు. కానీ నేనున్నాననే భరోసా ఇస్తే కార్యకర్తలకు కొండంత అండగా ఉంటుందని ప్రస్తుతం లోకేష్ అలాంటి ప్రయత్నమే చేశారు. నియోజకవర్గాల్లోని స్థానిక నేతలు వారి వారి పరిధిలో వారి కోసం, పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తల గురించి వారిని కాస్త కూస్తో చేయూత ఇస్తే అదే వారికి అతిపెద్ద సాయంగా ఉంటుంది. పార్టీ కోసం నియోజకవర్గాలు, గ్రామాల స్థాయిలో పనిచేసిన వారిని గుర్తించడం పెద్ద విషయం కాదు. వారిలో చాలామంది ఏమీ ఆశించరు. కానీ కష్టాల్లో ఉన్నప్పుడు వారిని పార్టీ పరంగా, వ్యక్తిగతంగా ఆదుకునే ప్రయత్నం చేయాలని అన్ని హైకమాండ్ స్థాయిలో జరగడం కష్టం.
లోకేష్ క్రియాశీల రాజకీయాల్లో ప్రవేశించినప్పటి నుంచి కార్యకర్తల సంక్షేమం బాధ్యతల్ని చేపట్టారు. ఇన్సూరెన్స్ నుంచి ప్రత్యేక నిధి, వారి పిల్లల చదువు కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అయినా కొంతమంది ఇలా సాయం అడగడానికి కూడా ఫీల్ అయిపోయి తమ కష్టాలతో నిండా మునిగిపోయి ఆత్మహత్యలు చేసుకోవడం కలిసివేస్తుంది. అందుకే గొంతమ్మ కోరికలు కోరే వారి సంగతి పక్కన పెట్టి పార్టీ కోసం నిజాయితీగా పనిచేసిన వారికి అవసరమైన మనోధైర్యాన్ని ఇచ్చేందుకు ప్రత్యేక ప్రయత్నాలు చేయనున్నారు. అందులో మొదటి అడుగే ఈ ట్వీట్ అనుకోవచ్చు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.